గుంటూరు తూర్పు నియోజకవర్గంలో టీడీపీ ఓడిపోతుందని భయంతో ఎన్నికల సమయంలో ముస్తఫా తనయుడు బషీర్ బాబు గంజాయి అమ్ముతున్నాడని టీడీపీకి లబ్ధి చేకూర్చేలాగా ఓ గుర్తు తెలియని వ్యక్తి సోషల్ మీడియాలో పోస్టు పెట్టి దుష్ప్రచారం చేస్తున్నారని మాల మహానాడు జిల్లా కార్యదర్శి రాజు, గుంటూరు జిల్లా ఎస్సీ ఎస్టీ మైనార్టీ నాయకుడు విమల్ ఆగ్రహం వ్యక్తం చేశారు.
నా పేరు రాజు, నేను మాల మహానాడు గుంటూరు జిల్లా యూత్ ప్రెసిడెంట్ని. మాది పీవీరావు కమిటీ, మా జాతీయ అధ్యక్షుడు నత్తా యువనారాజు గారు. ఈ సమావేశం ఎందుకంటే నిన్నగాక మొన్న ఈ టీడీపీ వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఒక ఎలిగేషన్, ముస్తఫా గారి కొడుకు నేను ఒక ఎలిగేషన్ క్రియేట్ చేశారు. దానికి మేము ఈ సమావేశం ఇప్పుడు పెట్టుకో పెట్టుకోవాలనుకున్నాం. ఇది ఎందుకంటే వీళ్ళు ప్రజల్లోకి ఈ వన్ టౌను ప్రజల్లోకి దూసుకెళ్ళిపోతున్నారు. ఫస్ట్ నుంచి ముస్తఫా గారు కానీ రెండు టైంలు టూ టైమ్స్ గెలిచాడు, ప్రతిపక్షంలో ఉండి కూడా పనిచేశాడు. అలాగే ధీటుగా రెండోసారి అధికారంలోకి వచ్చినాక ప్రజల వైపే ఉండి ఎన్నో కార్యక్రమాల్లో పాల్గొనడం జరిగింది, మంచి చేయడం జరిగింది. దానికి వీళ్ళ కొడుకు ఎవరైతే ఉన్నారో ముస్తఫా కొడుకు తనయుడు బషీర్ బాబు ఉన్నాడో, బషీర్ బాబు మీద ఒక ఎలిగేషన్ క్రియేట్ చేసి ప్రజల్లోకి దూసుకెళ్ళిపోతున్నాడు అతను. ఇది ఏదో ఒకటి బురద జల్లాలని, అతన్ని ఆపాలని చెప్పి ఈ ఎలక్షన్లో ఓడించాలి జనం ప్రజలు ఏదైనా ఇది ఒకటి పెడితే ఆలోచన చేసి ఓటమికి చూస్తారనుకుంటున్నారు. వాళ్ళు వాళ్ళు అనుకున్న దానికి ఏది కూడా జరగదు. ఎస్టీ ఎస్సీ బీసీ మైనార్టీలు మొత్తం ముస్తఫా గారి వైపు ఉన్నారు, నూరి ఫాతిమా వైపు ఉన్నారు. అలాగే రేపు రెండు వేల ఇరవై నాలుగులో దెబ్బేసి అత్యంత మెజార్టీతో ఈ ఎస్టీ ఎస్సీ బీసీ మైనార్టీలు మొత్తం నూరి ఫాతిమక్కను గెలిపించుకుంటాం. అలాగే దీనికి ఇంకో మాట చెప్పాల్సింది ఏంటంటే, నీకు ఏదైనా ఉంటే, నీకు దమ్ము ధైర్యం ఉంటే ఎవరైతే ఈ వీడియో ముందు పెట్టి పోస్ట్ చేశాడో ఆ కుర్రాడైతే నాకు తెలియదు, నేను ఎప్పుడు కూడా చూడలే ఆ కుర్రాడిని, ఏ ప్రెస్ మీట్లో చూడలే. కానీ నీకు దమ్ముంటే ఎదురుగా ఫైట్ చేయి, రాజకీయాన్ని విమర్శించు. అంతేగాని చేతగాని పనులు, చేతగాని మాటలు, నీకేమైనా ప్రూఫ్ ఉంటే తీసుకెళ్ళి డిఎస్పీ గారు పెట్టు. ఎవరైతే తప్పు చేశారో దాన్ని చట్టపరంగా ఖండిస్తారు. లేని పక్షంలో నీ వెనకుండి ఎవరైతే నడిపిస్తున్నారో వాళ్ళందరూ రారమ్మా, నువ్వైతే తప్పకుండా దానికి మూల్యం చెల్లించుకోవాల్సిందే. బషీర్ బాబుని అన్యాయంగా నువ్వు ఇలా పోస్ట్ చేస్తే నువ్వు దానికి తప్పకుండా నువ్వు దానికి మూల్యం చెల్లించాల్సిందే. ఇది కానీ ఇంకోసారి రిపీట్ అయితే మా మాలలం కానీ, మైనార్టీలు కానీ, ఎస్సీలు కానీ, ఎస్టీలు కానీ నీకు దెబ్బేసి నీకు సమాధానం చెబుతారు. నువ్వు ఇప్పుడిప్పుడే వస్తున్నావు అనుకుంటా రాజకీయంలోకి, నువ్వు చాలా దెబ్బతింటావు. నేను మాల, నువ్వు మాల ఏదైనా ఉంటే స్ట్రైట్గా ఫైట్ చేయి. నువ్వు ఫైట్ చేయకుండా ఏదో నీ ఇంట్లోనే సరి చేసుకొని నువ్వు నీ ఇంట్లో సరి చేసుకో బెదరు. నువ్వు ముందు నీ ఇంట్లో సరి చేసుకోకుండా నువ్వేదో పెట్టే సరిపోదు. నీకు ప్రూఫ్ కావాలా, ఎవిడెన్స్ ఉండాలా. ఇదే ముస్తఫా వరకు గంజాయి తాగుతున్నాడు, మాఫియా చేస్తున్నాడని నువ్వు దాన్ని పట్టుకేరుగా పట్టుకొని వీడియో తీసుకెళ్ళప్పు చెప్పు. వాళ్ళు ఏ కాడికి ప్రజల్లో తిరిగే వాళ్ళు ఫస్ట్ నుంచి కూడా మా తాటికొండ నియోజకవర్గం, వాళ్ళ గ్రామం తాటికొండ. మాకు తెలియదా ముస్తఫా గారి గురించి? మాకు చిన్నప్పటి నుంచి మేము వాళ్ళ ఇళ్ళకాడ తిరిగిన వాళ్ళం. నువ్వేదో చెప్పేసి ఎవరో చెప్పిన మాట స్క్రిప్ట్ రాసుకొని నువ్వు చెప్పాలంటే అది సబబు కాదు. నువ్వు చాలా ఇబ్బంది పడతావు. ఈరోజు నేను చెప్పదలుచుకుంది ఏంటంటే వాళ్ళ గెలుపుని నువ్వు ఆపలేవు, నీ వెనకుండాలు కూడా ఆపలేరు. రేపు రెండు వేల ఇరవై నాలుగులో దెబ్బేసి అత్యంత మెజార్టీతో ఎస్టీ, ఎస్సీ, బీసీ మైనార్టీలు మొత్తం మా అక్కని గెలిపించుకుంటారని ఈ సభాముఖం తెలుసుకోవాలి. నువ్వు క్షమాపణ కానీ చెప్పలేదా కానీ నువ్వు మటుకి మేము మటుకి సహించలేము. నేను మాలని చెప్తున్నా, నేను మాలే, నేను మాల మాల గుంటూరు జిల్లా ప్రెసిడెంట్ని. ఈ విషయాన్ని ఎవరు లేరనుకోవద్దు, మేము వాళ్ళకి తోడుగా అండగా ముస్తాఫా గారి ఫ్యామిలీకి ఉన్నాం. అలాగే బషీర్ బాబు అనేకమైన కార్యక్రమాల్లో స్పీడ్గా ఉంటున్నారని నువ్వు బషీర్ బాబు మీద నువ్వెవరో రాసిన స్క్రిప్ట్ రాసి ఇస్తే నువ్వు చదవడం జరిగింది. నీకేమైనా ఉంటే అలాంటి చర్యలే ఉండే అనుకుంటే నువ్వు వెళ్ళిపో, డైరెక్ట్ డిఎస్పీ కాడికి వెళ్ళు, చట్టపూర్వకం చేయాలి. నువ్వు లేనిపోయిన మాటలో ఎవరో రాసిస్తే నువ్వు మాట్లాడితే ఇబ్బంది పడేది నువ్వే. ఈ సభాముఖం మేము చెప్పదలుచుకున్నాం. నువ్వు చాలా ఇబ్బంది పడతావు. నువ్వు మడికి దీనికి క్షమాపణ కోరాల్సిందే మేము అడుగుతున్నాం. ఓకేనా? Thank you.
నా పేరు విమల్ కుమార్ అండి. నేను వైసీపీ కార్యకర్తగా మాట్లాడుతున్నాను. ఈ రెండు రోజుల క్రితం మన బషీర్ మీద గంజాయి అమ్ముతున్నాడు, పలానా చోట ఇచ్చేస్తున్నాడు, అంటే యువతను చెడగొడుతున్నాడు అని చెప్పని టీడీపీ కార్యకర్తలు ఒక ఈ సంవత్సరం జాయిన్ అయిన ఒక వ్యక్తి బురద జల్లుదామని చూస్తున్నాడు. సో అయితే అతను ఎందుకు అలా చేయాలనుకున్నాడంటే, ఇప్పుడు యువత మొత్తం వైసీపీ వెంట ఉంది. ప్రతి ఒక్కళ్ళు జగనన్నకి ఓటేద్దామని చెప్పని, జగనన్నతో ఉందామని చెప్పని తిరుగుతుంటే వాళ్ళు ఎలాగా ఏది ఏది ఎత్తి చూపాలో తెలియక ఆ ప్రభుత్వం మీద ఏది చేయలేదు అది చేయలేదు అని చెప్పి వేలెత్తి చూపడానికి లేకపోయేసరికి వ్యక్తిగతంగా విమర్శిస్తున్నారు. ఆ వ్యక్తిగతంగా ఏంటంటే గంజాయి అమ్ముతున్నారు, అది చేస్తున్నారు, పోలీసులు తిరగట్లేదు, పన్నెండు గంటలకి పోలీసులు రావట్లేదు. నీకెలా తెలుస్తుంది బాబు? ఇప్పుడు నువ్వు పన్నెండు గంటలకి పోలీసులు తిరగట్లేదు అంటున్నావు, నువ్వు వెళ్ళి చూసావా? నువ్వు ఏ విధంగా నువ్వు చెప్తావు నువ్వు పెట్రోలింగ్ వ్యాన్ తిరగట్లేదు అని చెప్పని? ఓ ఇది ఖచ్చితంగా నువ్వు క్షమాపణ చెప్పాలి బషీర్ బషీర్ బైకి. నువ్వు ఖచ్చితంగా క్షమాపణ అనేది నువ్వు అనేది చెప్పాలి. లేకపోతే లేకపోతే నువ్వైతే మాత్రం నీ వెనక ఎవరైతే ఉన్నారో వాళ్ళు ప్రశాంతంగానే ఉంటారు. నువ్వు మాత్రం చాలా ఇబ్బంది పడతావు. నువ్వేదో నోటి మాటకి ఏదో విమర్శిద్దాం, ఇది సోషల్ మీడియా కదా, నన్ను ఎవరేం చేస్తారులే అని అనుకుంటున్నావేమో. అర్థమైందా? బషీర్కి, అక్కాయికి, నూరి ఫాతిమా అక్కాయికి, ముస్తఫా గారికి మేమందరం ఉన్నాం. యువత ఇప్పుడంతా యువత వైసీపీ వెంట ఉంది, జగనన్న వెంట ఉన్నారు. వాళ్ళు మీరు ఎన్ని బురద చల్లినా కూడా వాళ్ళని వెనకుండి మేము గెలిపించుకుంటాం. జై జగన్.
నా నా పేరు రహమతుల్లా, నేను వైఎస్ఆర్సీపీ కార్యకర్తని. తమ్ముడు మస్తాను, నువ్వు తమ్ముడు మస్తాను నువ్వు జాగ్రత్త. నువ్వు ఎట్లా పడితే అట్లా ముస్తఫా గారి అబ్బాయిని అబ్బాయి గురించి ముస్తఫా గారి గురించి మాట్లాడుతున్నావు. ఎమ్మెల్యే ఇప్పుడు నూరి ఫాతిమా అక్క నీ ఎందుకు నూరి ఫాతిమా అక్క దూసుకొని వెళ్ళిపోతుంది, ఎలా అయినా ఈ ఫ్యామిలీని తొక్కాలి అని చెప్పేసి నువ్వు ఇదే ఇదవుతూ చేస్తున్నావు. జాగ్రత్త. నువ్వు కనుక క్షమాపణ చెప్పకపోతే ఇది తీవ్రంగా ఉండిద్ది. వైఎస్ఆర్సీపీ తరఫు నుంచి బాగా తీవ్రంగా ఉండిద్ది, ఇది గుర్తుపెట్టుకో మస్తాను. ఇంకా నీకు భవిష్యత్తు చాలా ఉంది, జాగ్రత్తగా మాట్లాడు. ఎవరితో ఏం మాట్లాడుతున్నావో జాగ్రత్తగా మాట్లాడు మస్తాను. నువ్వు గనక క్షమాపణం చెప్పకపోతే ఇరవై నాలుగు గంటల్లో తీవ్రంగా ఉండిద్ది.